స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఓ సూక్ష్మ కళాకారుడు చాక్పీస్ బియ్యపు గింజపైన మువ్వన్నెల పతాకాన్ని ఆవిష్కరించి తన దేశభక్తిని చాటుకున్నారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం మడక గ్రామానికి చెందిన సూక్ష్మ కళాకారుడు, ప్రభుత్వ చిత్రకళా ఉపాధ్యాయుడు ఆడెపు రజనీకాంత్ 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని 8 సెంటీమీటర్ల ఎత్తు, 1 సెంటీమీటర్ వెడల్పు ఉన్న చాక్పీస్ పైన 4 మిల్లీమీటర్ల ఎత్తు ఉన్న మువ్వన్నెల జెండాను గుండుపిన్ను సహాయంతో చెక్కాడు. ఇది కాక చాక్పీస్ పైన 78 జాతీయ జెండాలను చెక్కాడు. 3 బియ్యపు గింజలపై 3 మిల్లీమీటర్ల ఎత్తు ఉన్న జాతీయ జెండాలను సుమారు గంటపాటు శ్రమించి తీర్చిదిద్దినట్టు రజనీకాంత్ తెలిపారు.
నేను ఈరోజు 8 సెంటీమీటర్ల ఎత్తున్నటువంటి 1 సెంటీమీటర్ వెడల్పున్నటువంటి చాక్ పీస్పై 4 మిల్లీమీటర్ల ఎత్తున్నటువంటి జాతీయ జెండాలను 78 గీశాను. దీనికి గాను సుమారు నాకు 3 గంటల సమయం పట్టింది. దీనిని స్కల్ప్చరింగ్ ఆర్ట్ ద్వారా గుండుపిన్ని సాయంతో తయారు చేశాను. అదేవిధంగా 2 సెంటీమీటర్ల ఎత్తున్నటువంటి 8 మిల్లీమీటర్ల వ్యాసం ఉన్నటువంటి జాతీయ జెండాలను సుమారు 78 జాతీయ జెండాలను 3 గంటల పాటు శ్రమించి తయారు చేశాను. అదేవిధంగా బియ్యం గింజలపై 3 మిల్లీమీటర్ల ఎత్తున్నటువంటి జాతీయ జెండాలు కూడా గీశాను. ఇంతకు మునుపు చాక్ పీస్పై జాతీయ గీతం మరియు జాతీయ గేయం వందే మాతరము ఆంగ్ల అక్షరాలను రాశాను. బియ్యం గింజలపై 278 అక్షరాలను రాసినందుకు గాను నాకు వివిధ ప్రపంచ రికార్డులు మరియు అవార్డులు సొంతం చేసుకున్నాను.